అయితే ఈరోజు మనకి ఈ కార్యక్రమానికి చాలా మంది విద్యార్థులు వచ్చారు, కొంతమంది పేరెంట్స్ కూడా వచ్చారు. వాళ్ళకి కొన్ని కొన్ని ప్రశ్నలు ఉన్నాయి, సందేహాలు ఉన్నాయి సనాతన ధర్మం గురించి. వాళ్ళు కొన్ని ప్రశ్నలు మిమ్మల్ని అడుగుతారు, మీరు వాటికి సమాధానం చెప్పాలి అని చెప్పి కోరుకుంటున్నాము.
తప్పకుండా.
ఒక్కొక్కరుగా ప్రశ్నలు అడుగుతారు విద్యార్థులు. మొదటగా క్వశ్చన్ ఎవరు అడగాలనుకుంటున్నారు?
జై శ్రీకృష్ణ ఆచార్య.
జై శ్రీకృష్ణ.
నేను అడగాల్సిన ప్రశ్న ఏంటంటే, సనాతనము, సనాతన ధర్మం అంటే ఏంటి? ఎందుకు పాటించాలి?
మంచి ప్రశ్న. సనాతనము, కూర్చోవచ్చు. సనాతనము, అధునాతనము, పురాతనము. పురాతనము అంటే ప్రాచీనమైనది అని అర్థం. అధునాతనం అంటే ఆధునికమైనది. ఆధునికమైనది అంటే ప్రస్తుతమైనది అని అర్థం, నేటిది అని అర్థము. అంటే ప్రస్తుతమైన దాన్ని కొత్త అని, పురాతనమైన దాన్ని పాత అని మనం అభివర్ణించవచ్చు. మరి సనాతనం అంటే ఏంటిది? అయితే ఇక్కడ మీరందరూ కూడా విద్యార్థిని విద్యార్థులు ఉన్నారు. అయితే ఈ సనాతన ధర్మము మనకు ఆధునిక విద్యలో ఏ రకంగా ఉపయోగపడుతుందన్న కోణంలో మనం తెలుసుకుందాం దీన్ని. ఎందుకంటే కేవలం సనాతనం వేరే, ఇప్పుడు మీరు పాఠశాలలకు వెళ్ళి చదువుతున్న విద్య వేరే అనుకోవడం మాత్రం చాలా పొరపాటు. మీరు అభ్యసనం చేస్తున్నదే సనాతన విద్య, అది మీకు తెలియదు. మీరు అధ్యయనం చేస్తున్నదే సనాతన విద్య, అది మీకు తెలియదు. ఎందుకు తెలియదు అంటే ఆ భాష అంతా ఆంగ్లంలో ఉన్నది కాబట్టి ఎవడో ఆంగ్లేయుడు అదంతా రచించిండు అన్న భావనలో మనం ఉన్నాం. సరే, అక్కడ వాళ్ళని విమర్శించడం కాదు కానివ్వండి, అక్కడ ఆంగ్లేయుల పాత్ర కూడా కొంత ఉన్నది. మరి ఒక చెట్టుకు ఒక కాయ కావాలి అంటే ఎక్కడి నుంచి ప్రారంభం కావాలి? అది విత్తనం దగ్గర నుంచి ప్రారంభం కావాలి. విత్తనం ఎక్కడ ఉంటుంది? మట్టి లోపల ఉంటుంది. అంటే మట్టిలో ఉన్న విత్తనం, ఆ సారవంతమైన మట్టిలో విత్తనాన్ని కనుక నాటినట్టయితే, దాని తర్వాత ఇంత నీరు పోసినట్టయితే ఆ సూర్యరశ్మి దీని మీద పడ్డప్పుడు అది మొలకెత్తడం జరుగుతుంది. మొలకెత్తిన తర్వాత కాండాలు, ప్రకాండాలు ఇవన్నీ కూడా వచ్చి అక్కడ నుంచి ఆకులు వచ్చి, ఆకుల నుంచి పువ్వులు వచ్చి, పువ్వుల నుంచి కాయలు రావడం జరుగుతుంది. మనం ఆ విత్తనాన్ని తింటామా, లేకపోతే వేర్లను తింటామా, లేకపోతే కాయను తింటామా? కాయను తింటాము. అంటే కాయ రుచిని మనం అనుభూతి చెందుతాము, కానీ ఆ రుచి వెనకాల కారకమైన ఆ విత్తనాన్ని మాత్రం మనం కొలవం ఎప్పుడు కూడా. ఆ విత్తనాన్ని మాత్రం మనం ఎప్పుడు తలవము. అంటే ఆ మట్టిలో ఉండి వేరులు ఆ మట్టిలో ఉన్న నీటిని తీసుకుంటున్నది మనం చూడము. ఆ మట్టిలో అవి సతమతం అవుతున్నవి మనం చూడము. మనం చివరికి చూసేది ఏంటిది? ఆ చెట్టు యొక్క అందాన్ని చూస్తున్నాము. ఆ చెట్టు ఇంత అందంగా మనకు కనబడాలి, ఆ వృక్షం ఇంత అందంగా మనకు కనబడాలి అంటే మట్టిలో దాగి ఉన్న ఆ వేర్లు ఎంత సతమతమైపోతూ ఉండాలి అంటే వాటికి ప్రాణవాయువు కావాలి. మట్టిలోకి ప్రాణవాయువు ఎలా వెళ్తుంది? ఒక అద్భుతం కదా ఇది. మళ్ళీ మట్టిలో ఉన్న నీటిని అందులోని ఏంటి వేర్లు ఏవైతే ఉన్నాయో అవి పీల్చుకుంటాయి. ఇదంతా కూడా ఒక అద్భుతం కదా. అంటే వేర్లు లేకుండా కాయ వచ్చే అవకాశం ఉన్నదా? లేదు. ఆ రకంగానే మన సనాతనం ఎటువంటిది అంటే ఆ చెట్టుకున్న వేర్ల వంటిది. ఈ రోజు ఎవరికి కనబడకపోవచ్చు, కానీ ఏ రోజు విత్తనం వేస్తేనే ఈ రోజు కాయ వచ్చిందని మనం ఈ సత్యాన్ని గ్రహించాలి. అప్పుడెప్పుడో మన భారతదేశంలో ఈ సనాతన విద్య గురుకులాల్లో బోధించేవారు. అంటే అప్పటి ఆ రోజులు కనుక లేకపోతే ఇప్పటి ఈ రోజులు ఎక్కడివి?
ప్రాచీనమే లేకపోతే అధునాతం ఎక్కడిది? విత్తనమే లేకపోతే కాయ ఎక్కడిది? పువ్వు ఎక్కడిది? అంటే పువ్వును చూసి సంబరపడిపోవడము, కాయను చూసి సంబరపడిపోవడం కాదు. దాని వెనకాల ఈ పువ్వుకైన కోసం, ఈ పువ్వు ఆవిర్భావం కోసమైనా కానివ్వండి, ఈ కాయ ఆవిర్భావం కోసమైనా కానివ్వండి, ఏవైతే మట్టిలో ఉండి దాగి ఉండి వీటి ఉద్భవానికి కారణమైనయో వాటిని మనం తలుచుకోవాలి. మన సనాతనము అటువంటిది. అంటే ప్రాచీనమై అయి ఉండి నిత్య నూతనత్వాన్ని సంతరించుకుంటుంది. ప్రాచీనమై ఉండి నిత్య నూతనత్వాన్ని సంతరించుకోవడం ఏంటిది? ఇప్పుడు నేను ఒక చిన్న ఉదాహరణ ఇక్కడ చెప్తాను మీకు. సూర్యుడు ఉన్నాడు. సూర్యుడు పాతవాడా కొత్తవాడా? సూర్యుడు పాతవాడా కొత్తవాడా? చంద్రుడు పాతదా కొత్తదా? ఆకాశం పాతదా కొత్తదా? పాతది. పాతదైతే పాడైపోవాలి. పాతదైతే మీరు కొనుక్కున్న వస్త్రాలు కొత్తవి కొనుక్కున్నారు, ఏడాది తర్వాత ఏమైతే అవి రంగు వెలిసిపోవడము, పాడైపోవడం జరుగుతుంది. కానీ నిన్న సూర్యుడు ఎలా ఉన్నాడో ఈ రోజు సూర్యుడు అలాగే ఉన్నాడు, రేపు కూడా సూర్యుడు అలాగే ఉంటాడు. సూర్యుడు ఎప్పుడు పురాతనం అవ్వడం అనేది సాధ్యం కాదు. చంద్రుడు ఎప్పుడు పురాతనం అవ్వడం సాధ్యం కాదు. ఈ చెట్టు పాతదా కొత్తదా? చెట్టు పాతదని ఎలా అంటారు? ప్రతి ఉగాది ఎందుకు జరుపుకుంటున్నాం మనము? చెట్టు పాతది అయితే ప్రతి ఉగాది ఎందుకు జరుపుకుంటున్నాము? ఆకులు రాలి కొత్త ఆకులు చిగురిస్తున్నాయి అక్కడ. అంటే ఆ ఆకులు చిగురిస్తున్నాయి అంటే ఏమొచ్చింది ప్రకృతిలోకి? వసంతం అనేది వచ్చింది. వసంతం అంటే అర్థం ఏంటిది? ప్రకృతి ఒక కొత్తదనాన్ని సంతరించుకున్నది. ప్రకృతి ఒక కొత్తదాన్ని సంతరించుకున్నది అంటే ఇప్పుడు ఆకులు రాలిపోయినవని మనం బాధపడాల్సిన అవసరం ఉన్నదా? అవసరం లేదు. ఎందుకు? మనకు ఒక విశ్వాసం, ప్రకృతి మీద విశ్వాసం. ఏంటిదా విశ్వాసం? శిశిర ఋతువు ఆకులు రాలిపోయినాయి, వసంత ఋతువులో ఆకులు మళ్ళీ వస్తాయి అనేది ఎంత నమ్మకం మనకు. సూర్యోదయం అయింది, సూర్యాస్తం అయింది, మళ్ళీ సూర్యోదయం అవుతుందని మనం సందేహించాల్సిన అవసరమే ఉన్నదా? సూర్యాస్తం అయిన తర్వాత కొంతకాలం చీకటిని మనం అనుభవించాలి, ఖచ్చితంగా సూర్యోదయం అవుతుంది. దేని మీద మనకి విశ్వాసం? ప్రకృతి మీద మనకి విశ్వాసం. చంద్రోదయము చంద్రాస్తమయాలు దేని మీద మనకి విశ్వాసం? ప్రకృతి మీద మనకి విశ్వాసం. అంటే ప్రకృతి అనేది ఆ పుస్తకంలో పాఠాలు అధ్యయనం చేసి మనం నడుచుకుంటున్నట్టు కాదు. ప్రకృతికి ఏ అర్హతలు అవసరం లేదు. ప్రకృతి తనంతట తానే కొత్తదనాన్ని సంతరించుకుంటుంది, పాతదనాన్ని అనేది రానివ్వదు. పాతదైనా కానీ కొత్తదనాన్ని సంతరించుకుంటూనే ఉంటుంది. దీన్ని మనం సనాతనము అంటున్నాము. అంటే నిత్యమైనది సత్యమైనది అని అర్థము. అంటే నిత్యము ఉండేది అని అర్థం. ఏదైతే నిత్యంగా ఉంటుందో అదే సత్యమైనది అని అర్థము. మీరు ఫిజిక్స్ లో చదువుతూ ఉంటారు, law of conservation of energy. మీరు చదువుతున్నారు కదా, ఇంటర్మీడియట్ వాళ్ళు ఉన్నారు, 10వ తరగతి వాళ్ళు ఉన్నారు మీ సమూహంలో. Law of conservation of energy. Law అంటే ఏంటిది? నియమము, అంటే ఒక సిద్ధాంతము అని అర్థము. మరి కన్జర్వేషన్ అంటే ఏంటిది? కన్జర్వేషన్ అంటే తరిగిపోనిది, విరిగిపోనిది, నిత్య నూతనమైనది అని అర్థము.
అంటే శక్తి. ఇప్పుడు ఉదాహరణకు నేను ఇక్కడ ఒక వస్తువు తీసుకున్నాను. ఒక వస్తువు దీనికి ఒక ద్రవ్యం అనేది ఉన్నది అంటే దీనికి ఒక శక్తి ఉంటుందా? శక్తి ఉంటుంది. ఇక్కడ ఎంత శక్తి ఉన్నదో దీన్ని వదిలిపెట్టినప్పుడు కిందికి వస్తూ ఉన్నది. ఇక్కడ కూడా అంతే శక్తి ఉంటుంది. నేల మీద పడ్డప్పుడు ఎంత శక్తి ఉంటుంది? అంతే శక్తి ఉంటుంది. అంటే సంపూర్ణ శక్తి. దీనికి ఇంకా మీకు అర్థమయ్యే రీతిలో you already know that there will be two kinds of energy. One is potential energy, second one is kinetic energy. దీన్నే మనం సనాతన భాషలో, తెలుగు భాషలో స్థితజ శక్తి, గతిజ శక్తి అనడం జరుగుతుంది. పొటెన్షియల్ ఎనర్జీ అంటే స్థితిజ శక్తి. అంటే ఒక వస్తువు ఒక స్థితిలో ఉన్నప్పుడు దానికి ఏదైతే శక్తి ఉంటుందో దాన్ని స్థితిజ శక్తి అంటాము. అది కదులుతున్నప్పుడు, కదలడం అంటే ఏంటిది? గమనము అని అర్థము. గమనము అంటే గతి అని అర్థము. అంటే ఒక వస్తువు కదలిక కావాల్సిన శక్తిని మనం గతిజ శక్తి అంటున్నాము. అంటే స్థితిజ శక్తి గతిజ శక్తికి మారొచ్చు, గతిజ శక్తి స్థితిజ శక్తి కూడా మారొచ్చు. కానీ మొత్తానికి మాత్రం సంపూర్ణ శక్తి అంతే ఉంటుంది. You already know this principle. Total energy is equal to potential energy plus kinetic energy. Potential energy తగ్గితే ఎంత తగ్గిందో కైనెటిక్ ఎనర్జీ అంత పెరుగుతుంది. స్థితిజ శక్తి ఎంత తగ్గుతుందో గతిజ శక్తి అంత పెరుగుతూ ఉంది. అంటే సంపూర్ణ శక్తి ఏమైంది? టోటల్ ఎనర్జీ అంటే పొటెన్షియల్ ఎనర్జీయా, టోటల్ ఎనర్జీ అంటే కైనెటిక్ ఎనర్జీయా? ఈ రెండు కలిపితే టోటల్ ఎనర్జీ. మనం అందరిని కలిపితే పరమాత్ముడు. అంటే మనం వస్తూ ఉంటాము, పోతూ ఉంటాము. చెట్టు ఉన్నది, ఆకులు రాలుతూ ఉంటాయి, ఆకులు వస్తూ ఉంటాయి. ప్రకృతిలో జనన మరణాలు అనేవి ఉన్నాయి. మనం పుట్టడము జరుగుతుంది, గిట్టడము జరుగుతుంది. కానీ ప్రకృతిలో మాత్రము అలాగే, ప్రకృతి మాత్రం అలాగే ఉండిపోతుంది. ఏదైతే నిత్యంగా ఉంటుందో అది సత్యంగా ఉన్నట్టు అని అర్థం. అందుకే మన సనాతన ధర్మంలో ఏం చెప్పడం జరిగింది? బ్రహ్మ సత్యం జగన్మిథ్య, బ్రహ్మ సత్యం జగత్మిథ్య. బ్రహ్మం అంటే ఏంటిది? నిత్యము ఉండేది, పరివర్తన అనేది లేనిది. పరివర్తన అంటే ఎటువంటి మార్పు లేని దానిని మనం బ్రహ్మము అంటాము. మరి జగత్తు, జగత్తు అంటుంటాం కదా, మరి జగత్తు అంటే ఏంటిది? జ జనించి, గత్ గతించేది, జనించి గతించేది. జగత్తులో మనం ఉన్నాము అంటే మన జగజ్జీవులము. అంటే జగత్తులో మనం జన్మిస్తూ ఉంటాము, గతిస్తూ ఉంటాము. ఆకులు జనిస్తూ ఉంటాయి, గతిస్తూ ఉంటాయి. ఏదైతే అసత్యమే, ఏదైతే అనిత్యమైనదో అనిత్యమైనది అసత్యమైనది. అంటే మనం ఇప్పుడు సత్యమైన వాళ్ళమా, అసత్యమైన వాళ్ళమా? ఈ దేహం సత్యమైనదా అసత్యమైనదా?
సత్యం.
ఈ దేహం అసత్యమైనది. ఎందుకంటే మనకు పుట్టుక ఉన్నది, మరణం కూడా ఉన్నది. అంటే మనం నిత్యమైన వాళ్ళం కాదు, నిత్యమైనదే సత్యమైనది. అయితే మామూలుగా ఈ భాష తెలియని వాళ్ళు ఏమనుకుంటారు, నేను సత్యం కాదు అంటున్నావు కదా, నేను నా దేహంతో నీ కళ్ళ ముందు కనబడుతున్నావు, నేను సత్యం కాదు నువ్వు ఎలా అనుకుంటున్నావు అని ఒక ప్రశ్న వేస్తారు. సత్యం అవ్వడం అంటే ఏంటిది అంటే దీని నిర్వచనం సరిగ్గా అర్థం చేసుకోవాలి. నిత్యమైనది సత్యమైనది అంటే ఎప్పటికీ పరివర్తన లేకుండా మార్పు లేకుండా ఉండేది అదే సత్యమైనది. మరి ఆ మార్పు లేకుండా ఉండేది ఏమైనా ఉన్నదా?
శక్తి. శక్తి ఉన్నది. ఆ శక్తికే మరో పేరు, పర్యాయ పదం ఏమిచ్చు మనం? ఆత్మ అనొచ్చు. మనం జీవాత్మలం. జీవాత్మల్లో మార్పులు ఉంటాయి, వస్తుంటారు పోతుంటారు. కానీ రావడము పోవడం అనేది కూడా నిత్యము ఉండే ఆత్మ ఏంటిది?
పరమ
పరమ ఆత్మ. దాన్నే మనం పరమాత్మ అని, సచ్చిదానంద ఘన పరబ్రహ్మ స్వరూపం అని ఈ రకంగా నానా పేర్లతో పిలవడం జరుగుతుంది. అంటే ఏదైతే మూల శక్తి ఉన్నదో మూల శక్తి అది గతించదు, జనించదు. ఇంకోటి ఇది కూడా తీసుకోండి, something which is neither lost nor gain. ఈ నిర్వచనం దేనికి సంబంధించింది? Law of conservation of energy, neither gain of energy nor loss of energy. శక్తి అనేది ఉద్భవించడం జరగదు, శక్తి అనేది అంతరించడం జరగదు. దీన్ని మనం ఆ భాషలో, మీ భౌతిక శాస్త్రం భాషలో కన్సర్వేషన్ అంటే సనాతన భాషలో, అంటే మన మన ఏంటి వేద భాషలో ఏమంటున్నాం మనము? సనాతనము అంటున్నాము. అంటే మనము సనాతనీయులమేనా? సనాతనీయులం. ఎందుకు? ఇంజనీరింగ్ చదివిన వాడు ఏమవుతాడు? ఇంజనీర్ అవుతాడు.
ఇంజనీరు
వైద్యం చదివిన వాడు ఏమవుతాడు? మరి సనాతనం గురించి చదివిన వాడు ఏమవుతాడు?
సనాతన.
సనాతనీయులే అవుతాడు. మీరందరూ విద్యార్థులందరూ కూడా సనాతనీయులే. అధ్యయనం చేసేవాళ్ళు సనాతనీయులే, అధ్యాపనం చేసేవాళ్ళు కూడా సనాతనీయులే. అందుకే మన దృష్టి ఎప్పుడు దేని మీద ఉండాలి? అనిత్యమైన ఈ దేహం మీద అంత మోహం అవసరం లేదు. ఏదైతే నిత్యమైందో దాని మీద దృష్టి పెట్టండి అంటే ప్రకృతి శక్తుల మీద దృష్టి పెట్టండి అని అర్థము. ఇది సనాతనం అంటే ఇది. ఈ భావాన్ని ధరించడాన్ని మనం సనాతన ధర్మము అంటాము. ఈ భావాన్ని ఎవరైతే ధరిస్తారో మనం నిత్యమైన అనిత్యమైన వాళ్ళ, మనము అనిత్యమైన వాళ్ళము, అసత్యమైన వాళ్ళము. ఈ రహస్యం కనుక మనకు తెలిసినట్టయితే ఈ రాగద్వేషాలతో మనకు పనేమీ లేదు. రాగము అంటే ఏంటిది? ఒకరి పట్ల ప్రేమ అభిమానాన్ని రాగము అంటాము. ద్వేషము అంటే ఏంటిది? ఒకరి పట్ల కోపభావాన్ని మనం ద్వేషము అంటాము. అంటే ఈ రాగద్వేషాలకు లోను కావాల్సిన అవసరం లేదు. ఎప్పుడు అవసరం లేదు? ఎప్పుడైతే మనం సనాతనీయులమని మనకు సత్యం ఏంటో నిత్యం ఏంటో తెలిసినప్పుడు మన మనస్సు శుద్ధి, మన మనస్సు అంతఃశుద్ధి కలుగుతుంది. అంతఃశుద్ధి కలిగినప్పుడు మనలో ఉన్న అజ్ఞానం అంతా కూడా తొలగిపోతుంది. అంటే ఒక సనాతనం అనే పదము మనలోని మానసికమైన మాలిన్యాలు ఏవైతే ఉన్నాయో ఆ వాటినన్నిటిని కూడా తుడిచేస్తుంది. మనలో ఈ రాగద్వేషానికి సంబంధించిన భావాలు ఏవైతే ఉన్నాయో, అంటే ఫలా కుటుంబంలో ఎవరో చనిపోవడం జరిగింది, చనిపోవడం ఏమైనా కొత్త, మళ్ళీ జనించడం ఏమైనా కొత్త? చనిపోవడం కొత్త కాదు, జనించడము కొత్త కాదు. ఇవి నిత్యం జరుగుతూనే ఉంటాయి. జనించిన ప్రతివాడు, జనించిన ప్రతిదీ అంతరించిపోవాల్సిందే, మరణించాల్సిందే. ఈ సత్యం కనుక మనం గ్రహించినట్టయితే మనలో ఏది సత్యము ఏది అసత్యం, దేహము అసత్యము, ఆత్మ సత్యము, బ్రహ్మ సత్యం జగన్మిథ్య. అంటే మనకు సనాతన ధర్మం బోధించే ఇచ్చే అద్భుతమైన సందేశం ఏంటంటే రాగద్వేషాలను వీడి ఆ పరమాత్ముడి మీద మనసును లగ్నం చేసి ఈ ప్రకృతిలోని రహస్యాలు ఏంటో తెలుసుకొని జీవితాన్ని చాలా సాఫీగా సాగించు అని ఒక అద్భుతమైన శాంతి మంత్రాన్ని, ఒక అద్భుతమైన శాంతి వచనాన్ని బోధిస్తుంది మనకు సనాతన ధర్మము. అందుకే సనాతన ధర్మాన్ని పాటించాలి. సనాతనం అంటే నిర్వచనం ఇది: అంతరించిపోంది, తరిగిపోంది, మళ్ళీ జనించనిది, నిత్యము ఉండేది, సత్యంగా ఉండేది అని అర్థం.